అందరికీ నమస్కారం. బీజేపీ అమిత్ షాకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో మోడీ. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా రానున్నారు. అయితే యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ పై హైలైట్ మీటింగ్ నిర్వహణ క్రమంలో మూడు రోజుల పాటు ఛత్తీస్గఢ్లోనే పర్యటించనున్నారు. సెక్యూరిటీ ఫోర్సెస్ అత్యున్నత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అయితే మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో స్థితిగతులు, కార్యాచరణపై ప్రతి మూడు నెలలకోసారి హోంమంత్రి రివ్యూ నిర్వహిస్తున్నారు. ఇటీవల ఆగస్టులో నిర్వహించిన సమీక్ష సమావేశం తర్వాత లొంగిపోవాలని, లేకపోతే భయంకర పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిన వస్తుందని మావోయిస్టులను ఉద్దేశించి ఘాటైన హెచ్చరికలు అమిత్ షా జారీ చేశారు. అయితే ఇటీవల మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఇటీవల అమిత్ షా ఢిల్లీలో సమావేశం నిర్వహించారు. గడిచిన మూడు నెలల్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ పై నివేదికను అమిత్ షాకు ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి అందించారు. అయితే గత రివ్యూ అనంతరం బస్తర్ రేంజ్ పరిధిలో మొత్తం పద్దెనిమిది యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ భద్రతా బలగాలు జరిపాయి. అయితే మూడు నెలల్లో బస్తర్ వ్యాప్తంగా అరవై ఆరు మంది మావోయిస్టులు హతమైనట్లు సమాచారం. అలాగే నూట తొంభై ఐదు మంది అరెస్ట్ చేయగా మరో నూట డెబ్బై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలుస్తోంది. దంతెవాడ జిల్లాలో సింగిల్ ఆపరేషన్లో అత్యధికంగా ముప్పై మూడు మంది మావోయిస్టులను భద్రతా బలగాలు మట్టుబెట్టారు. ఈ ఏడాది ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా నూట పద్నాలుగు మంది మావోయిస్టులను ఎదురుకాల్పుల్లో భద్రతా బలగాలు చంపారు. అయితే అబూజ్మడ్ సహా అదేవిధంగా అన్ని ప్రాంతాలలో భద్రతా బలగాలు పట్టు బిగిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని లేకుండా చేస్తామని ప్రకటించిన హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. అయితే హై లెవెల్ మీటింగ్ ద్వారా ఛత్తీస్గఢ్ సెక్యూరిటీ ఫోర్స్తో కలిసి అమిత్ షా లంచ్ చేయనున్నారు. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో మరణించిన జవాన్లకు అమిత్ షా నివాళులు అర్పించనున్నారు. అలాగే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలపై ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయితో కలిసి చర్చించనున్నారు. ఈ క్రమంలోనే ఛత్తీస్గఢ్లో భద్రతా బలగాలను హైలైట్ హై అలర్ట్ ప్రకటించారు. అయితే చాలా మంది ప్రముఖులు చెబుతున్నారు, ఛత్తీస్గఢ్ వెళ్తున్నారు అమిత్ షా, చాలా ప్రమాదం పొంచినట్టు తెలుస్తుందని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉన్నారు. చూసేది ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.